హాయ్ అందరికీ, నేను Lakshmi Rajahmundry అమ్మాయి. ఈరోజు special snacks French fries. French fries అనగానే మనందరికీ గుర్తొచ్చేది మూవీ టైం. ఇంటర్వెల్ తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసుకొని అలా మూవీ చూస్తూ ఫ్రెంచ్ ఫ్రైస్ తింటూ పక్కనే ఉన్న కూల్గా ఉన్న కూల్ డ్రింక్ తాగుతూ మూవీ చూస్తే ఉంటుంది అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఏం ఫీల్ ఉంటుందో కదా. ఎందుకు ఆ ఫీల్ అనుకుంటున్నారా? మనం ఫ్రెంచ్ ఫ్రైస్ ఎక్కువ రేటు పెట్టి కొంటాం కాబట్టి అంత ఫీలు, అంత స్పైసీ టేస్ట్ ఉంటుంది. అలా కాకుండా ఈజీగానే మన ఇంట్లో చేసుకునే విధానం మీరు కూడా చూసేయండి నా స్టైల్లో. మీరు ఈ వీడియో చూసాక తప్పకుండా ట్రై చేయండి. థియేటర్లో ఫ్రెంచ్ ఫ్రైస్ కన్నా చాలా టేస్టీగా ఉంటాయి. మీరే అంటారు వావ్ అని. మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.